Hi hello welcome back to our channel. ఈరోజు ఒక లేటెస్ట్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే రాజీవ్ యువ వికాసానికి సిబిల్ స్కోర్ ఎంత ఉండాలి, మరి ఎవరికి ఎవరికి వచ్చాయి ఈ యొక్క రాజీవ్ యువ వికాసం, మరి ఎంతమందికి అయితే డబ్బులు వచ్చాయి, ఎంతమందికి రాలేదు, మరి ఎందుకు రాలేదు, వీటన్నిటి గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే చాలామందికి ఇది కూడా వెళ్తుంది కాబట్టి వారు కూడా తెలుసుకుంటారు. ఇక మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగ యువతి యువకులకు ఆర్థికంగా చేయూతనిచ్చేందుకు రాజీవ్ యువ వికాసం పథకం పేరుతో రాయితీ రుణాలు వివిధ కార్పొరేషన్ల నుంచి ఇచ్చేందుకు దరఖాస్తులు స్వీకరించారు. 50,000 నుంచి 4 లక్షల వరకు వ్యక్తిగత రుణాలు, పర్సనల్ లోన్లు రాయితీపై ఇవ్వనున్నారు. మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా 40,270 మంది దరఖాస్తులు చేసుకున్నారు. ఇప్పటికే డాక్యుమెంట్లు వెరిఫికేషన్, అర్హులైన వారికి ఎంపిక ప్రక్రియ వేగవంతంగా సాగుతోంది. ఇదంతా బాగానే ఉన్నప్పటికీ యువ వికాసం రుణాలు రావాలంటే తప్పనిసరిగా సిబిల్ స్కోరు 700 దాటితేనే రుణాలకు అర్హులని అధికారులు పేర్కొంటున్నారు. ఇక మీరు ఎంతమంది ఈ యొక్క రాజీవ్ యువ వికాసానికి అప్లై చేసుకున్నారో మరి దీనికి ఒక లిటికేషన్ అయితే ఉంది. ఎందుకంటే సిబిల్ స్కోరు మరి 700 పైనే ఉండాలి అని ఒక ప్రభుత్వం నిర్ణయించింది. ఎందుకంటే చాలామంది గతంలో రుణాలు తీసుకొని మరి ఎగ్గొట్టిన వాళ్ళు ఉంటారు, ఇంకా సరిగా కట్టని వాళ్ళు ఉంటారు. దానివల్ల సిబిల్ స్కోర్ అనేది పడిపోయి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం అయితే మరి 700 దాటితేనే, అంటే బ్యాంకులకు అటాచ్ చేశారు కాబట్టి బ్యాంకులు కూడా మరి ఏ వ్యక్తికైనా రుణాలు ఇవ్వాలంటే మరి 700 సిబిల్ స్కోర్ దాటితే వారికైతే మరి ఇస్తామనేటువంటి ఒక న్యూస్ అయితే మనకు వస్తుంది. ఆ స్కోర్ ఆధారంగానే ఎంపిక జరుగుతుంది. మంచిర్యాల జిల్లాలోని బెల్లంపల్లి ఎంపీడీఓ ఆఫీసులో నిర్వహించిన బ్యాంకర్ల సమావేశంలో సిబిల్ స్కోర్ ఆధారంగానే రాజీవ్ యువ వికాసం పథకానికి అర్హులను ఎంపిక చేస్తామని చెప్పారు. ఆయా బ్యాంకు అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఉన్నట్లు అధికారుల బ్యాంకులు అకౌంట్లు నిర్వహణ, రుణాలు చెల్లింపులను ఆధారంగా లోన్లను అందిస్తామని తేల్చారు. గురువారం బెల్లంపల్లి పరిధిలోని అన్ని బ్యాంకులు, ఆకెన్నపల్లిలోని బ్యాంకులో దరఖాస్తుల సిబిల్ స్కోరు ఆయా గ్రామాల పంచాయతీ కార్యదర్శులు, బ్యాంకు సిబ్బంది సేకరించారు. అందుకు పాన్ కార్డును ప్రామాణికం చేసుకొని ఓ జాబితాను తయారు చేశారు. ఇక పాన్ కార్డు ఏదైతే ఉందో ఆ పాన్ కార్డు కొడితే మొత్తం సిబిల్ స్కోరు, ఎక్కడెక్కడ ఎన్ని లోన్లు తీశారు, మీ సిబిల్ స్కోర్ ఏంటి, అన్ని టోటల్ డీటెయిల్స్ అన్నీ అక్కడ చూపిస్తుంది. దాన్ని బట్టి మరి ఎవరికి ఈ యొక్క లోన్ అర్హులు, ఎవరైతే అర్హులు కారో అనేటువంటి తేల్చేసి మరి వారికైతే మరి ఈ యొక్క రాజీవ్ యువ వికాసం అనేటువంటిది మంజూరు అవుతుందని అయితే మరి యొక్క ప్రభుత్వం అయితే చెప్తుంది. మరి దీని విషయంలో చాలామంది దరఖాస్తు చేసుకున్న వాళ్ళైతే మరి ఇక చాలామంది ఎదురు చూస్తున్నటువంటి వారు ఈ యొక్క గందరగోళంలో పడిపోయినారు. ఎందుకంటే లోన్ అప్లై చేసుకున్న వస్తుందనే ఆశతో ఉన్నటువంటి వారు మరి యొక్క సిబిల్ స్కోర్ పెట్టగానే ఈ సగానికి సగం 60-70% పడిపోతుంటారు. ఎందుకంటే చాలామందికి సిబిల్ స్కోరు ఉండకపోవచ్చు, దాంట్లో మరి ఈ సగానికి సగం పడిపోయే అవకాశాలు ఉంటున్నాయి. సిబిల్ స్కోర్ ప్రామాణికంగా రాజీవ్ యువ వికాసం రుణాలను అందిస్తామనడంతో అభ్యర్థుల్లో అయోమయం నెలకొంది. బ్యాంకు అకౌంట్ల నిర్వహణ, రుణాల లోను చెల్లింపులు ఉంటేనే సిబిల్ స్కోర్ వస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో పలువురు స్వయం ఉపాధికి ఈ పథకం చేయూతగా ఉంటుందనే ఉద్దేశంతో రుణాలకు బ్యాంకులు దరఖాస్తులు చేశారు. బ్యాంకుల నుంచి వచ్చే సమాచారం ఆధారంగా మండల కమిటీలనేవి అర్హులైన వారిని ఎంపిక చేస్తారు. దీనికి ప్రత్యేకంగా మౌఖిక పరీక్షలు, ఇంటర్వ్యూలు నిర్వహించాలని బ్యాంకర్లు కోరినప్పటికీ సర్కారు అందుకు సుముఖంగా లేనట్లుగా సమాచారం. ఆయా మండల కమిటీలు ఎంపిక చేసిన అభ్యర్థులకు లోన్లను అందించనున్నారు. ఎవరైతే బ్యాంకు రుణాలు ఇవ్వాలనుకుంటారో, ఎవరైతే మరి సిబిల్ స్కోర్ ఉంటుందో, కరెక్ట్గా ఉంటుందో మరి వారికైతే మళ్ళీ పిలిచి వాళ్ళకి ఇంటర్వ్యూ కూడా చేస్తారంట. మరి లోన్లు ఇచ్చేదానికి మరి ఎంతమందికి అయితే కాల్స్ వచ్చాయో, ఎంతమందికి మెసేజ్ వచ్చాయో చూసుకోండి ఒకసారి. మరి మీ మెసేజ్లు చెక్ చేసుకుంటుండండి. ఏమైనా ఫోన్లు మరి రీఛార్జ్ లేకపోయినా, ఆన్లో లేకపోయినా మరి పోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీ ఏదైతే నెంబర్ ఇచ్చారో సిబిల్ స్కోర్ మరి ఈ యొక్క రాజీవ్ వికాసానికి ఆ నెంబర్ మీరు జాగ్రత్తగా పెట్టుకోండి, ఆన్లైన్లో పెట్టండి, రన్నింగ్లో పెట్టండి. బ్యాంకు నుంచి రుణాలు తీసుకున్న వారికి అదే గ్రామంలో మరికొందరు లోన్ తీసుకున్నారు. ఈఎంఐలు సకాలంలో చెల్లించడం లేదు. దీంతో వారి సిబిల్ స్కోర్ 630 లోపు చూపిస్తుంది. బెల్లంపల్లి మండలంలో పరిధిలోని ఒక గ్రామంలో బ్యాంకర్లు యువ వికాసం పథకానికి దరఖాస్తు చేసిన ఓ యువకుడి సిబిల్ స్కోరును పరిశీలించారు. ఈ యువకుడు ఇప్పటి వరకు బ్యాంకుల నుంచి ఎలాంటి రుణాలు తీసుకోలేదు. బ్యాంకు అకౌంట్ల నిర్వహణ అంతంత మాత్రంగానే ఉంది. ఈయన సిబిల్ స్కోర్ 130 చూపించింది. ఆ గ్రామంలో రుణం తీసుకొని వారే ఎక్కువ మంది ఉన్నారు. వారందరికీ సిబిల్ స్కోర్ ఈ విధంగా చూపిస్తుంది. అలాంటి వారు ప్రస్తుత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఎవరైతే మరి బ్యాంకు రుణాలు ఇప్పటి వరకు తీసుకోనటువంటి వారు ఉంటారు, మరి వారికైతే 130 లోపు చూపిస్తుందట. ఎందుకంటే చాలామంది రుణాలు కూడా తీసుకోనటువంటి వారు ఉంటారు, వారికి కూడా సిబిల్ స్కోరు తక్కువగా చూపిస్తూ ఉంటుంది. మరి వీరంతా మరి ఏ విధంగా మరి రుణాలకు అర్హులు అవుతారో, మరి ప్రభుత్వం మరి వీరి కోసం ఏమైనా కొత్తగా మరి ఇంకా ఏమైనా కొత్త గైడ్లైన్స్ ఏమైనా తీసుకురాబోతుందో మనం అంతా వెయిట్ చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలామంది కొందరు తెలియదు, రుణాలు తీసుకోవాలన్నా మరి లోన్లు తీసుకోవాలన్నా చాలామందికి ఊర్లలో పల్లెటూర్లలో తెలియదు. మరి వారు తీసుకోలేనటువంటి పరిస్థితిలో ఉంటారు. కాబట్టి వీరికైతే ఖచ్చితంగా మరి ఈ సిబిల్ స్కోర్ అయితే తక్కువగానే చూపిస్తూ ఉంటుంది. ఎవరైతే రుణాలు తీసుకొని మరి బ్యాంకులో కానీ ఇంకా ఏ ఇతర వేరే దాంట్లో కానీ ఫైనాన్స్లలో కానీ రుణాలు తీసుకుని ఖచ్చితంగా కడుతూ ఉంటున్నారో వారి సిబిల్ స్కోర్ అయితే మంచిగా గ్యారెంటీగా మరి 700 800 పైనే ఉంటుంది. ఖచ్చితంగా కట్టేటువంటి వారికైతే ఈ యొక్క రాజీవ్ యువ వికాసం పథకం అయితే ఖచ్చితంగా వర్తిస్తుంది. వారికి వచ్చే అవకాశాలు 100% ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి చూసుకోండి ఒకసారి. మీరు కూడా మరి మీ సిబిల్ స్కోర్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఉన్నట్లయితే మీరు కూడా ఈ యొక్క రాజీవ్ యువ వికాసం పథకం పొందే అవకాశాలు ఉంటుంది. ఇంకా ఏమైనా మీకు ఈ వీడియోలో సందేశాలు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను కూడా మరొక వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. Bye bye. Thank you.